హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ పిండితో దోశ చేసా అండి. ఆనియన్స్ వేసి ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది ఇడ్లీ పిండితో. ఇదైతే వంకాయ ఇంకా క్యాబేజ్ బుట్ట ఉంటుంది కదండి, అది అవి రెండుతో చేసా, ఫ్రై చేసా. శనగపప్పు బాగా తగులుతుంది, చూస్తున్నారు కదా. అలాగే కొబ్బరి చట్నీ కూడా. సూపర్ ఉంది అది కూడా. ఇదైతే మొన్న ఏదో చేసేటప్పుడు తగిలేసింది చూడండి, చిన్నగా ఉంది కానీ చాలా నొప్పి వస్తుంది. ఇంట్లో ఇడ్లీ రుబ్బు ఉండేటప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.